Tulasi news కు స్వాగతం. రామాయపట్నం కందుకూరు అభివృద్ధి మాట్లాడే హక్కు కాకాని బుర్రాకు లేదు. ఇంటూరిపై నిరాధార వ్యాఖ్యలు చేస్తే సహించం. తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ప్రసాద్ వ్యాఖ్యలు. ప్రకాశం జిల్లా ప్రజల పోరాట ఫలితంగా నెల్లూరు జిల్లా దుగ్గరాజపట్నంలో కాకుండా కందుకూరు నియోజకవర్గ పరిధిలోని రామాయపట్నంలో మేజర్ పోర్టు ఏర్పాటు చేయడానికి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2019 జనవరిలో శంకుస్థాపన చేస్తే వైసీపీ ప్రభుత్వం దానిని మైనర్ పోర్టుగా మార్చి జగన్ రెడ్డి అనుయాయులైన అరబిందోకి కట్టబెట్టి కందుకూరు ప్రజల ఆకాంక్షను విరుద్ధంగా దాదాపు 60 రోజుల పోరాటం చేపట్టినా పట్టించుకోకుండా కందుకూరును నెల్లూరు జిల్లాలో కలిపేసి రాష్ట్రంలోని అతిపెద్ద రెవెన్యూ డివిజన్ను అతి చిన్న డివిజన్గా మార్చేసిన ఘనత వైసీపీ పార్టీదేనని, అటువంటి వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని, ఇన్ఛార్జి బుర్రా కందుకూరు అభివృద్ధి గురించి మాట్లాడటం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ప్రసాద్ ఎద్దేవా చేశారు. సరైన అనుమతి తీసుకుని పోర్టు పనులను పరిశీలనకు వస్తే అడ్డుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి లేదని, అనుమతి లేదు కనుకే అనుమతించలేదని, గత ప్రభుత్వంలో పోలీసులను పెట్టి అడుగడుగునా తెదేపా నాయకులను నిర్బంధించిన వైకాపా నాయకులు నిర్బంధాల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, తెలుగుదేశం పార్టీ కార్యాలయం తాళాలు పగలగొట్టి అప్పటి ఇన్ఛార్జి ఇప్పటి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావును అరెస్టు చేసిన ఘనత ఇంకా కందుకూరు ప్రజలు మర్చిపోలేదని అన్నారు. రామాయపట్నం పోర్టుకు ఇండోసోల్ కంపెనీకు భూములు ఇచ్చిన వారిని అప్పటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే వారికి R&R కాలనీలలో సరియైన వసతులు కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వం శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకే దక్కుతుందని, రామాయపట్నం ప్రాంతంకొచ్చిన దేశంలోనే అతిపెద్ద ఎఫ్డీఐ అయిన Asia pulp and paper factory ఎవరు లంచం అడిగితే ఇక్కడి నుంచి వెళ్లిపోయిందో అందరికీ తెలుసునని, జగన్ రెడ్డి అనుకూలురైన ఇండోసోల్ను తరిమివేయలేదని, ఇంకొక చోట భూములు కూటమి ప్రభుత్వం ఇప్పిస్తుందని, ఇండోసోల్ కన్నా మంచి సంస్థ బీపీసీఎల్ను తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వందేనని, కరేడు, రావూరు, చేవూరు రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తీసుకుంటారని బెజవాడ ప్రసాద్ తెలియజేశారు. ఎమ్మెల్యేపై నిరాధార ఆరోపణలు చేస్తే సహించమన్నారు. ఎమ్మెల్యే లంచాలు తీసుకుని ప్రజలకు ద్రోహం చేస్తున్నాడు అని పదే పదే ఆరోపణలు చేస్తున్నటువంటి మాజీ శాసనసభ్యులు వైసీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ వాటికి తగిన ఆధారాలు చూపించాలని, ఇంకోసారి నిరాధార ఆరోపణలు చేస్తే ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బుర్రాకు తగిన విధంగా గుణపాఠం చెప్తారని, కందుకూరు చరిత్రలో అతి ఎక్కువ మెజార్టీతో ఇంటూరి గెలిస్తే ఎక్కువ మెజార్టీతో ఓడిపోయిన ఘనత బుర్రాదేనని, తమరు కనిగిరిలో చేసిన ఘనకార్యాలు అక్కడి ప్రజలందరూ కందుకూరు వారికి చెప్పడంతోనే ఇది సాధ్యపడిందని, నిన్ను నమ్మి ఇక్కడ ఓట్లు వేసిన వారి కోసమైనా నిర్మాణాత్మక సూచనలు చేస్తే వాటిని తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని, అలా కాకుండా నిరాధార ఆరోపణలకే పరిమితమైతే పరిస్థితి మరోలా ఉంటుందని, ఇప్పటికే వైకాపా ఇన్ఛార్జిగా ఉన్న బుర్రాను తీసి ఇంకొకరిని ఇన్ఛార్జిగా నియమిస్తారని స్థానిక వైసీపీ నాయకులే బహిరంగంగా చెప్పుకుంటున్నారని, ఇవాళ కాకాని జోస్యం చెప్పినట్లు రాష్ట్రంలో చంద్రబాబు, లోకేష్ ఉండగా జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక్కడ కందుకూరును అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న ఇంటూరి నాగేశ్వరరావు ఉండగా బుర్రా ఎప్పటికీ కందుకూరులో ఎమ్మెల్యేగా గెలవలేడని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ప్రసాద్ పేర్కొన్నారు.